Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ రోజు మా డే బుజ్జి బంగారం స్కూల్ బుక్స్ కి కవర్స్ వేయడంతో స్టార్ట్ అయింది. లాస్ట్ ఇయర్ మొత్తం వీడికి వర్చువల్ లెర్నింగ్ ఉండడం వల్ల బుక్స్ తో పెద్ద పనేమీ రాలేదు. బట్ ఈ ఇయర్ మొత్తం ఇంకా రిటన్ వర్కే ఉంటుంది కాబట్టి పర్లేదు, ఈసారి బుక్స్ చాలానే ఉన్నాయి. వీడు ఎలా హ్యాండిల్ చేస్తాడు అనేది చూడాలి. ఇంకా నా చిన్నప్పుడంతా బుక్స్ కి అట్టలు మా నాన్నే వేసేవారు. ఇంక ఇప్పుడు చూడండి, నా కొడుక్కి కూడా మా డాడీయే పుస్తకాలన్నిటికీ అట్టలు వేశారు. ఇలా వీడు బుక్స్ కి అట్టలు వేయడం చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ నా చిన్నప్పటి మెమరీస్ అన్ని రీకలెక్ట్ చేసుకుంటూ ఇంకన్నీ బుజ్జి బంగారంతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా వీడి ఆత్రం చూడండి, వాడే స్టేప్లర్ కొట్టాలంట. మా డాడీ భయం ఏంటంటే వీడు కరెక్ట్ గా కొడతాడో లేదో అని.
నొక్కు నొక్కు నొక్కు. రైట్, లేదు లేదు, ఇక్కడ నొక్కు, సెంటర్ సెంటర్ నొక్కు.
గట్టిగా గట్టిగా.
నొక్కు నొక్కు. రైట్, తీసే.
ఇంకలా ఇంటి దగ్గరికి రాక్ సాల్ట్ వస్తేనే అమ్మ కొనింది. ఇంక ఈ లోపు డాడీ బుక్స్ అన్నిటికి అట్టలు వేసేసి మంచిగా స్టాప్లర్ కొట్టేసి పెట్టారనమాట. నేను వాటికి అన్ని నేమ్స్ రాసేసాను. ప్రస్తుతానికైతే ఓన్లీ టెక్స్ట్ బుక్స్ మాత్రమే స్కూల్లో తీసుకున్నాను. నోట్ బుక్స్ అయితే ఇంకా తీసుకోలేదు. ఏమంటే బయట తీసుకుందాం అని అనుకుంటున్నా. ఇప్పుడు ఇంకా రెడీ అయ్యి నేను డాడీ వెళ్తాము. ఎక్కడ షాప్ చేసాము ఏంటి అనేది కూడా చూపిస్తాను మీకు. అండ్ ఇక్కడైతే స్కూల్ వాళ్ళు ప్రొవైడ్ చేసిన లిస్ట్ లోని దాదాపుగా 14 నోట్ బుక్స్ ఉన్నాయి. వీటన్నిటికి టోటల్ ప్రైస్ వచ్చేసి 940 రూపీస్. సో చూడాలి బయట తగ్గుతుందో లేకపోతే సేమ్ అంతే ప్రైస్కి వస్తుందా అని. జనరల్ గా నోట్బుక్స్ ఎక్కడైనా దొరుకుతాయి, కాకపోతే నేను హోల్సేల్ గా తీసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ మాకు వైజాగ్ లో పూర్ణ మార్కెట్ దగ్గర చాలా హోల్సేల్ షాప్సే ఉంటాయన్నమాట. సో పూర్ణ మార్కెట్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ రైట్ లోని ఫస్ట్ షాప్ అన్నమాట. అక్కడే మనకి హోల్సేల్ బుక్స్ దొరుకుతాయి. ఇక్కడ స్కూల్ వాళ్ళు ఇచ్చిన లిస్ట్ తో పాటు ఒక 2 బుక్స్ ఎక్స్ట్రా, అలానే ఒక పెన్సిల్ బాక్స్ తీసుకున్నాను. టోటల్ ప్రైస్ చూసారా, 500 రూపీస్ అయింది. స్కూల్లో ప్రొవైడ్ చేసే నోట్ బుక్స్ కన్నా బయట హాఫ్ the price కే దొరుకుతున్నాయి. మీకు గనక అవకాశం ఉంటే స్కూల్లో టెక్స్ట్ బుక్స్ తీసుకోండి, బయట నోట్ బుక్స్ ఇలా హోల్సేల్ షాప్ లో తీసుకోవడమే బెస్ట్.
యాక్చువల్గా అయితే స్కూల్లో వాళ్ళు చెప్పిన 14 నోట్బుక్స్కి కాస్ట్ 360 రూపీస్ అయింది. కాకపోతే నేను ఎక్స్ట్రాగా ఒక 2 బుక్స్తో పాటు పెన్సిల్ బాక్స్ తీసుకున్నాను కదా, సో అవన్నీ కలుపుకొని 500 బిల్ వచ్చిందనమాట. ఇంకా అక్కడ నోట్బుక్స్ తీసుకున్నాం. ఆ పక్కనే పైనాపిల్స్ అమ్ముతున్నారని ఒకటి తీసుకున్నాను. డాడీ నించున్న దగ్గర ఉన్న బండి మీద పైనాపిల్స్ అయితే ఒకటి 30 రూపీస్. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న పైనాపిల్స్ ఒకటి 40 రూపీస్ అంట. అన్ని చూసాం కానీ ఏవి అంత సరిగ్గా లేవు. 40 రూపీస్లోనే ఏదో కొంచెం మంచిది కనిపిస్తేను అది అక్కడే ఇంకా పీల్ చేయించేసాం. యాక్చువల్గా ఈ రోజు మండే, నేను ఫాస్టింగ్ ఉన్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ ఏదో ఒక ఫ్రూట్ తీసుకుంటాను, అందుకనే పైనాపిల్ తీసుకున్నాను. యాక్చువల్గా జాక్ ఫ్రూట్ కోసం చాలా చూసాను కానీ ఎక్కడా కనిపించలేదు. ఇంకా చేసేది ఏం లేక తిన్నగా మళ్ళీ స్పెన్సర్కి వచ్చాము. ఏమంటే బుజ్జి బంగారానికి లంచ్ బాక్సెస్ చూస్తున్నాము. యాక్చువల్గా పూర్ణ మార్కెట్లోనే స్టీల్ షాప్స్లో లంచ్ బాక్సెస్ దొరుకుతాయి. కాకపోతే అటు సైడ్ ఇంకేం వెళ్ళలేదు. ఒకసారి స్పెన్సర్స్లో చూద్దాము, పార్టీషన్ బాక్సెస్ లాంటివి దొరికితే తీసుకుందాం అనుకున్నా. ప్లాస్టిక్లో ఆ బాక్సెస్ ఉన్నాయి కానీ నేను అనుకున్నట్టు స్టీల్ వర్షన్లో ఏవీ లేవన్నమాట. ఇంకా వస్తూ వస్తూ ఇంట్లోకి కావాల్సిన కొన్ని గ్రాసరీ ఐటమ్స్ కూడా తీసుకొని ఇంటికి వచ్చేసాం.
ఇదేనమ్మా, ఇదేనా? అవును తల్లి.
అదే ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిన తర్వాత ఇప్పుడు నేను పైనాపిల్ తింటున్నాను. డైరెక్ట్గా పైనాపిల్ తినేయొచ్చు, కాకపోతే అది కొంచెం చప్ప గడ్డిలా ఉంది, అందుకనే కొంచెం షుగర్ స్ప్రింకిల్ చేసుకున్నాను. బుజ్జి బంగారానికి పైనాపిల్ నచ్చలేదు, అందుకనే వాడు మ్యాంగో తీసుకొచ్చుకున్నాడు. ఇంకా ఆఫ్టర్నూన్ మొత్తం ఎడిటింగ్ వర్క్తోనే అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ శివయ్యకి పూజ చేసుకుందామని చెప్పేసి ఇక్కడ కొన్ని మొగ్గలు ఉంటేను అవి కట్ చేస్తున్నాను.
స్టూప్ చేస్తే కొంచెం జూమ్ జూమ్ అవుట్
Zoom in zoom out చేయొద్దు.
చేస్తూ జూమ్. హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం.
ఇంట్లోని కొన్ని మల్లెపూలు ఉన్నాయి, అవి మాలలా కట్టి శివయ్యకి వేద్దాం అనిపించి ఇంకా మాల కట్టాను. అండ్ ఈ లోపు నా హౌస్ హెల్పర్ వచ్చి మొత్తం ఇల్లంతా మాప్ పెట్టేసింది. బయట గుమ్మంలో ఇంకా నేను ముగ్గు వేసుకుంటున్నాను. ఈ మధ్య ముగ్గులు నేను కూడా నేర్చుకుంటున్నానండి యూట్యూబ్లో చూసే. చుక్కల ముగ్గులు మాత్రం నాకు వేయడం రాదు, బట్ ఇలా డిజైన్స్ ఏవైనా అంటే ఈజీగా వేసేస్తాను. అంటే సేమ్ మెహందీ డిజైన్స్ లానే అనిపిస్తాయి, సో అది నాకు ఈజీ. ఇంక ఈ రోజు ఏదో యూట్యూబ్లో ఒక ముగ్గు చూసాను, అదే ట్రై చేశాను. సో ముగ్గు ఎలా ఉంది అన్నది ఫైనల్గా మీరే చూసి చెప్పాలి. ఇంకా అలా ముగ్గు వేసి వచ్చిన తర్వాత ఇందాక మల్లెపూలు మాల కట్టాను కదా, అవి నాకు చేతిమాల కట్టడం రాదు, అందుకనే సూదికి వేసి గుచ్చాను. ఇంకా ఈ కనకాంబరాలు మాత్రం చేతిమాల కట్టడం వచ్చు, ఇంకా ఇవి చేతిమాల కట్టేసా.
కృపా కరో గురుదేవ కి నాయి జై జై జై. ఇంకో కింద.
ఈ మధ్య నేను ఫాస్టింగ్ సరిగ్గా చేయట్లేదు, అంటే నా హెల్త్ బాగలేక అలా. కానీ ఈ రోజు ఫాస్టింగ్ చేసి పూజ చేసుకుంటున్నానా, ఇంట్లో అయితే ఒక పండగ వాతావరణమే ఉంది. ఇంట్లో పూజ చేసుకుంటున్నాను అంటే బ్యాక్ ఎండ్ లో ఇలా దేవుడి పాటలు కంపల్సరీ ప్లే చేసుకుంటాను అనమాట. సో ఆ డివైన్ పాజిటివ్ వైబ్ ఇంకా బాగుంటుంది.
అప్పుడు ఆఖరి నియమం అంటే ఇది ఆప్షనల్. అంటే మా గణపతి హోమం రాదు, ఎవరినైనా తెచ్చి విఘ్న నివారణ గణపతి పూజ అని చేయాలి. అంటే పసుపు గణపతి పెట్టాలి. పార్వతీదేవికి అంతకీ వివాహం కాకుతూ ఉంటే ఒకటి నరదృష్టి తగిలి. ఇలాంటి కథల్లో సింబాలిక్ కథకి చంద్రుడికి సంబంధం ఏంటో మనకి తెలుసు కదా.
ఓ సారీ, బ్యాక్ ఎండ్ లో నండూరి శ్రీనివాస్ గారి వీడియోస్ ఏవో డాడీ చూస్తున్నారు. అంటే సంకటహర చతుర్థి ఈ నెల 25th వచ్చింది కదా. సో సంకటహర చతుర్థి యొక్క ఇంపార్టెన్స్, పూజ ఎలా చేసుకోవాలి, దాని నియమాలు ఏమైనా ఉంటాయా, అవన్నీ కూడా ఆయన చెప్తున్నారు. మేము ఈ నెల 25th ని సంకటహర చతుర్థి పూజ చేసుకోవాలి అనుకుంటున్నాము. సో ఒక్కసారి నండూరి శ్రీనివాస్ గారి వీడియో చూడండి, మీకు కూడా ఆ వీడియో హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. నేను లాస్ట్ ఇయర్ ఆల్రెడీ సంకటహర చతుర్థి పూజ చేసుకున్నాను. అప్పుడు నాకు PG final year last semester exams కోసం మొక్కుకున్నాను, ఇలా నేను పాస్ అవ్వాలి తండ్రి అని. అప్పుడు నేను 3 మంత్స్ పూజ చేస్తానని మొక్కుకున్నా. ఫస్ట్ మంత్ సంకటహార చతుర్థి రోజు పూజ చేసుకున్నాను. నెక్స్ట్ మంత్ పూజ చేసుకునేసరికి నా రిజల్ట్ వచ్చింది, నేనైతే పాస్ అయిపోయాను. సో అలా నా కోరిక అయితే నెరవేరిందండి. ఈ పూజ ఎవరైనా చేసుకోవచ్చు, అంటే పెళ్ళైన వాళ్ళు, కాని వాళ్ళు, పిల్లలు, పెద్దలు ఎవరైనా. సో పూజా విధానం గురించి ఇన్ కేస్ మీకు కావాలి అనుకుంటే నండూరి శ్రీనివాస్ గారి వీడియో ఒక్కసారి చూడండి, మీకు అది హెల్ప్ అవుతుంది. అండ్ ఎవరైనా ఆ పూజ స్టార్ట్ చేయాలి అనుకుంటే గనక ఈ మంత్ 25th చాలా మంచిదంట. అది అంగారక సంకటహర చతుర్థి అనుకుంటున్నాను, if I'm not wrong. So ఈ మంత్ పూజ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి చాలా మంచిది, స్టార్ట్ చేయండి. నేను కూడా 25th నే పూజ చేసుకుంటున్నాను. Okay, now coming back into the vlog. ఇక్కడ నేను శివయ్యకి పూజ చేసుకున్నాను కదా, చాలా రోజుల తర్వాత ఇలా శివయ్య ఫోటో ఫ్రేమ్ కి పూజ చేసుకున్నాను. ఏమంటే 16 సోమవారాల వ్రతం అయిపోయిన తర్వాత నా దగ్గర చిన్ని శివలింగం ఉంది కదా, ఆ శివయ్యకే పూజ చేసుకునేదాన్ని. కానీ ఈ రోజు ఆ శివయ్య ఫోటో పెట్టి పూజ చేసుకోవాలి అనిపించింది. మనస్ఫూర్తిగా శివయ్యకి పార్వతీదేవికి పూజ చేసుకున్నాను ఈ రోజు. అలా శివయ్యకి పూజ చేసిన తర్వాత ఈ రోజు యాక్చువల్ గా ఈవినింగ్ స్నాక్ గా పావు బాజీ చేద్దాం అనుకున్నా. ఇది కాస్త లేట్ అయిపోయి నైట్ డిన్నర్ అయిపోయింది అనమాట. సో పావు బాజీ ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అంటే 2 బంగాళదుంపలు, ఒక పెద్ద క్యారెట్, అలానే ఒక పెద్ద బీట్రూట్ అన్ని పీల్ చేసి పీసెస్ గా కట్ చేసి కుక్కర్ లో వేసి ఒక 5 విజిల్స్ పెట్టేయండి. విజిల్ తీసి వాటర్ అంతా సపరేట్ చేసిన తర్వాత అది మంచిగా ఇలా స్మాష్ చేసేసుకోండి. నాకు ఆ రోజు టైం లేదని నేను కొంచెం మిక్సీ పట్టేశాను, అది ప్యూరేలా అయిపోయింది. ఈ pav bhaji only carrot, beetroot, potato అనే కాదు, ఈవెన్ మీరు cauliflower, cabbage, capsicum, green peas ఇలా ఏ వెజిటేబుల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అవేవి లేవు కాబట్టి యాడ్ చేయలేదన్నమాట. ఇంక ఇప్పుడు ఆయిల్లోని జీలకర్ర అలానే ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసి అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద ఆనియన్ ని చిన్న పీసెస్ గా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ లో ఫ్రై అయిన తర్వాత ఇందులోని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోని రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం పసుపు, ఒక 1 టేబుల్ స్పూన్ ధనియా జీరా పౌడర్తో పాటు 2 to 3 tablespoons వరకు పావ్ బాజీ మసాలా యాడ్ చేసుకోవాలి. ఇది నేను బయట నుంచి కొన్ని తెచ్చేసుకున్నానండి. బట్ మీరు ఈ పావ్ బాజీ మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ మసాలా పౌడర్ ఒక్కసారి చేసి పెట్టుకుంటే చాలు, ఎప్పుడు పావ్ బాజీ చేసుకోవాలన్నా ఈజీగా పావ్ బాజీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఆ మసాలా పౌడర్ ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది షేర్ చేస్తాను. ఇంకా మసాలా పౌడర్స్ అన్ని వేసి ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసిన తర్వాత మ్యాష్ చేసి పెట్టిన క్యారెట్, బీట్రూట్, పొటాటో యాడ్ చేసుకోవాలి. నేను ఇది టైం లేక మిక్సీ పట్టేశానని చెప్పానా, ఇలా ప్యూరేలా అయిపోయింది అనమాట. ఏం ప్రాబ్లం లేదు, టేస్ట్ అయితే ఏం డిఫరెన్స్ రాలేదు. ఇంకా క్రీమీగా టెక్స్చర్ చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా ఈ క్యారెట్, బీట్రూట్, పొటాటో యాడ్ చేసి ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసిన తర్వాత ఈ వెజిటేబుల్స్ బాయిల్ చేసిన వాటర్ కన్సిస్టెన్సీకి తగ్గట్టు యాడ్ చేసుకోండి. నార్మల్ వాటర్ వేసే కన్నా ఇవి బాయిల్ చేసిన వాటర్ వేసుకుంటే ఆ వెజిటేబుల్ ఫ్లేవర్ ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది అనమాట. సో ఇలా బాయిల్ చేసిన వాటర్ కూడా యాడ్ చేసి ఇప్పుడు ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకోండి. సరిపోతే పర్వాలేదు, లేకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా అది ఒక 5 to 10 minutes లో ఫ్లేమ్ లో పెట్టి కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా పావు బన్స్ ఉన్నాయి కదా, అవి ఫ్రై చేస్తున్నాను. అవి ఫస్ట్ అయితే నేను కొంచెం ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటాను. అలా ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ అప్పుడు బాజీ వేసి ఫ్రై చేస్తాను. చూసారు కదా, ఫస్ట్ పావు బన్స్ని కొంచెం ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్లో అలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మాత్రమే బాజీ వేసి దాని మీద ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ లోపు బాజీ కూడా ప్రిపేర్ అయిపోయింది. లాస్ట్లోని మీరు కావాలి అనుకుంటే కసూరి మేతి, కొత్తిమీర, పుదీనా వీటితో గార్నిష్ చేసుకోవచ్చు. బట్ నా దగ్గర అవేమీ లేవు కాబట్టి జస్ట్ ప్లెయిన్గా అలానే సర్వ్ చేసేసా. సో అలా మా నైట్ డిన్నర్ పావు బాజీతో కానిచ్చేసాము. సో ఇదండి ఇవాళ వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more videos. And వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.